Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం పచ్చి రొయ్యల పచ్చడి చేసుకున్నామండి. ఈ పచ్చడి వేడి అన్నంలో వేసుకుని తింటే వావ్ అదుర్స్ అండి, చాలా బాగుంటుంది. మనం ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి, చాలా నాళ్ళు వస్తుందండి మనకైతే. మనం బయట అయినా సరే ఒక రెండు మూడు నెలలు దాకా బాగా వస్తాయండి. కానీ మనం పచ్చి రొయ్యల పచ్చడి పెట్టాం కదండి, డైలీ వేసుకొని తింటాం కాబట్టి తొందరగా అయిపోతుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో పచ్చడి అలాగే చేయండి, అది దొరికిపోతుందండి. చూడండి, చాలా బాగుంది, బాగా చూడండి. ఈ రెసిపీకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంది, బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం పచ్చిరొయ్యలు తీసుకున్నామండి. ఒక రెండు కేజీలు పచ్చిరొయ్యలు అండి, ఫ్రెష్ పచ్చిరొయ్యలు అన్నమాట. నేను భీమవరం వచ్చానండి మా పిల్ల దగ్గర, మేము తెచ్చుకున్నాం. ఈ పచ్చిరొయ్యలు అయితే ఒలుసుకుంటున్నామండి. బాగా ఇలాగ బాగా నీట్గా ఒలుసుకోవాలి. ఇప్పుడు ఒలుసుకొని మనం శుభ్రంగా కడిగి ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఒక ఫ్రై పెన్ అయినా ఏదైనా మనం స్టవ్ వెలిగించుకొని పెట్టాలండి. ఇప్పుడు మనం ఇందులో చూడండి, మనం రెండు చెంచాల ధనియాలు తీసుకుంటున్నానండి. ఈ ధనియాలని మనం ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు చెంచా మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక పావు చెంచా ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిపి మనం వేయించుకోవాలి, బాగా దోరగా వేయించుకోవాలి. అలాగే ఇందులో చూడండి మూడు యాలుక్కాయలు వేసుకోవాలి. అలాగే రెండు ముక్కలు దాల్చిన చెక్క అండి. అలాగే పది లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే చిన్న రెబ్బ జాజి పువ్వు వేసుకోవాలి. చూడండి, బాగా ఇలాగా చిట్పట్లాడుతున్నాయి చూసారా మనకు ఆవాలు. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చూడండి, మాడిపోలేదు మనకు. ఇలాగా బాగా చల్లార్చుకొని మిక్సీ పడదాం. మనం మనం మిక్సీ జార్లో వేసుకున్నామండి. వేసుకొని మనం మిక్సీ పట్టేద్దాం. చూడండి, మనం పొడి చేసుకున్నామండి. పొడి చేసుకొని ఇప్పుడు మనం పక్కన పెడదాం. చూడండి, మనం రెండు కేజీలు పచ్చిరొయ్యలు తీసుకున్నాం కదా. బాగా శుభ్రంగా చేసి మనం బాగా శుభ్రంగా అంత తొక్కు అంతా పోతే మనకు కేజీ రొయ్యలు అయినాయి. పావు చెంచా ఉప్పు వేసుకొని అలాగే నేను వేడి చేసానండి, అంతే. దీంట్లో నీళ్ళన్నీ పోయేదాకా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చిరొయ్యల్ని మనం ఒక కడాయి అయినా ఫ్రై పాన్ అయినా పెట్టాలండి. పెట్టి ఈ కప్పుతో మనం రెండు కప్పులండి, అంటే మనకు ఒక కేజీ పచ్చిరొయ్యలు అయినాయి కదండి. ఆ పచ్చిరొయ్యలకి మనం ఒక పావు కిలో దాకా నూనె వేసుకోవాలండి. నేనైతే పల్లి నూనె వేసుకుంటున్నానండి, బాగుంటుంది. ఇంకో కప్పు వేసుకుందాం.
వేసుకొని కొద్దిగా వేడి ఎక్కాలండి మనకు నూనె. ఇందులో మనం ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు రెండు చెంచాలు మనం ఈ చెంచాతో రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తాజాది వేసుకోవాలండి. మనం కేజీ అయినాయి కాబట్టి మనం రెండు చెంచాలు వేసుకుంటున్నాం. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి వాసన పోయిన తర్వాత మనం చూడండి ఇలా వేయించుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి వేయించుకున్న తర్వాత ఇందులో మనం చూడండి రొయ్యలండి మనం వేడి చేసుకుని పెట్టుకున్నాం కదా, అదైతే వీడియోలో పడలేదండి. ఈ వేడి చేసుకున్న రొయ్యల్ని మనం ఈ నూనెలో వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకుందాం బాగా. మంట అయితే మనం సిమ్లోనే పెట్టాలండి, స్లోగా పెట్టుకొని మనం వేయించుకోవాలి పచ్చి రొయ్యల్ని. ఇలాగ వేగేటప్పుడు మనం ఒక పావు చెంచా పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటా మనం వేయించుకోవాలి. గట్టిగా రాకుండా మనం బాగా కొద్దిగా మెత్తగానే ఉండాలండి. మరీ గట్టిగా అయితే పచ్చడి మనకు గట్టిగా అయిపోతుంది. మనం ఒక కేజీకి ఎంత పడతాయో ఏమేమి పడతాయో మనం లెక్క ప్రకారంగా వేసుకుంటున్నామండి. ఎందుకంటే రెండు కేజీలకి కేజీ అయింది, అందుకే మనం అలాగేసుకోవాలి కొలత. పల్లి నూనె వేసుకుంటేనండి మనకు బాగా టేస్ట్ వస్తుంది, బాగా మంచిదండి. పచ్చళ్ళు పల్లి నూనె అయితేనే చాలా బాగుంటుంది. మనకైతే ఈ రంగులో మారినాయండి చూడండి. ఇలాగైతే వేయించుకోవాలి మనం. ఇంకా ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. రెండు నిమిషాలు అయితే అయిందండి మనకు, ఇలాగైతే అయింది చూసారా. ఇలాగే మనం వేయించుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆ వేడికి ఇంకా బాగా ఏగుతాయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్నాం కదండి ధనియాలు అవన్నీ, ఈ మసాలా పొడిని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే రెండు చెంచాల సాల్ట్ వేసుకుంటున్నానండి. నేనైతే ఫస్ట్ అయితే ఒక చెంచా వేసుకున్నాను. అన్నీ కలిపి మూడు చెంచాలు సాల్ట్ అండి. మనం తగినంత వేసుకోవచ్చు, లేకుంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలండి. మనం ఉప్పు అయితే చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చూడండి ఒక కప్పు నేను కారపొడి అండి. కప్పు మనకు ఎక్కువ కారం కావాలంటే మనం వేసుకోవచ్చు. నేనైతే ఒక కేజీకి ఒక కప్పు, కొంచెం తక్కువ ఒక చిటికెడు అంతే వేసుకుంటున్నానండి.
వేసుకొని బాగా కలుపుకుందాం. ఒక చెంచా వేసుకుంటున్నానండి. మళ్ళీ నేను నేను చూసాను తక్కువ ఉంది. వేసుకొని బాగా కలిపేసుకొని మనం ఇలాగే పక్కన పెడదామండి. బాగా చల్లారిన తర్వాత మనం నిమ్మరసం వేసుకోవాలి. మనకు కావాలంటే కారం వేసుకోవచ్చండి, బాగా గట్టిగా కావాలంటే. నేనైతే ఒక కప్పు వేసుకున్నాను. ఇలాగైతే అయింది. ఇలా కలుపుకున్నాం కదండి. ఇలాగే మనం బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకుందాం. మనం రెండు నిమ్మకాయలు తీసుకోవాలండి. చూడండి ఈ సైజు నిమ్మకాయలు. మనకు ఎక్కువ పులుపు కావాలంటే ఇంకో నిమ్మకాయ తీసుకోవచ్చండి. మనం రసం తీసుకుందాం. చూద్దామండి మనం. వావ్, పచ్చి రొయ్యలు అయితే మనకు ఇలా బాగా నాన్నాయి, బాగా చల్లారిపోయింది చూసారా. మనం ఇందులో మనం తీసుకున్న నిమ్మరసం కలిపేసుకుందాం. బాగా చల్లారాలి. మనం పిక్కలు లేకుండా ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. మనకు పులుపు ఇంకా కావాలి అనుకుంటే మనం వేసుకోవచ్చు. బాగా ఇలా కలిపేసుకొని మనం గాజు సీసాలో తీసుకోవాలి. చూడండి, మనకి ఇంకా కారం కావాలంటే వేసుకోవచ్చు. మనకు ఇందాక నుంచి ఇప్పుడు గట్టిపడింది చూసారా కొద్ది. ఇలాగ నిమ్మరసం అంతటిని మనం బాగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు మనం సీసాలో వేసుకుందాం. మనం ఒక గాజు సీసా అయినా లేకుంటే ఇలాగ బౌల్ అయినా తీసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో అయితే మనకు బాగుండదండి. స్టీల్ డబ్బాలో మనం ఇదే వేసుకోవాలి, గాజుది. మనం ఈ పచ్చడిని, రొయ్యల పచ్చడిని ఇందులో వేసుకుందాం. చూడండి, మనం ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇలాగే కలుపుకుంటా ఉండాలండి. దీనికి ఇప్పుడు మనం మూత పెట్టేసి పెట్టేస్తాం. పెట్టేసి ఒక అర్ధ గంటకి గంటకి ఒకసారి మనం చెంచాతో రాత్రి అంతా పెట్టేస్తాం. మనం తర్వాత చూద్దామండి. ఇప్పుడు మనం చూద్దామండి. నేనైతే రాత్రి దాకా పెట్టానండి. రాత్రి ఒక నాలుగు సార్లు అయితే కలిపాను. నేను పులుపు చూసానండి, నాకు కొద్దిగా తక్కువ అనిపించింది. నాకు పుల్లగా ఉండాలని ఇంకో నిమ్మకాయ రసం అయితే వేసానండి. మన ఇష్టం, నాలుగైనా వేసుకోవచ్చు. పులుపు తక్కువ ఉండాలంటే మనం రెండైనా వేసుకోవచ్చండి. చూడండి, బాగా ఊరింది చూసారా పచ్చడి. మనకు రొయ్యల పచ్చడి ఇలా ఊరిందండి. బాగా కలిపేసుకున్నాం కదా, ఇలాగే కలుపుకోవాలి. ఒక నైట్కి ఇలాగ అయిందండి. అలాగే మనం పెడితే బాగా ఊరుతుందండి. అలాగే చూసారా అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.